హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను చేసి మీకు చూపించబోయే వంట బీట్రూట్ హల్వా. ముందుగా మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు చేయవలసిందల్లా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసి ఒక లైక్ చేయండి. ఇంకా వీడియో బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. బీట్రూట్ హల్వా చేస్తున్నాను ఈరోజు. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. బీట్రూట్ కర్రీగా తినలేం కాబట్టి నేను హల్వా చేసి చూపిస్తున్నాను. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. బీట్రూట్ హల్వా చేయడానికి మనం ముందుగా చేయవలసింది స్టవ్ పై ఒక బాండి పెట్టుకుందామండి. బాండి పెట్టుకొని దాంట్లో నెయ్యి పోసుకుందాము. నెయ్యి పోసుకొని ముందుగా కొంచెం జీడిపప్పు, కిస్మిస్, బాదం మూడు కొంచెం చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుందామండి. మళ్ళీ అదే బౌల్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు బీట్రూట్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకుందామండి. బీట్రూట్ బాగా వేగే వరకు మనం మూత పెట్టుకొని వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు ఫ్రై చేద్దామండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టుకొని మనం ఫ్రై చేద్దాము. అలా ఫ్రై అయిన తర్వాత మనం కొద్దిగా కాచి చల్లార్చుకున్న పాలు కొంచెం పోసి బీట్రూట్ని ఉడకనిద్దామండి. దానివల్ల మనకి బీట్రూట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. బీట్రూట్లో ఏదైనా పచ్చి ఉన్నా కూడా అది ఉడికిపోతుందండి. చూడండి, పాలంతా అబ్జర్వ్ అయిపోయి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం మంచిగా 1 కప్ షుగర్ వేసుకుందాము. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ బాగా దాన్ని కలిపి మూత పెట్టుకుందాము. చూడండి, పాకం వస్తుంది, కొంచెం లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత మళ్ళీ దగ్గరికి అయిపోతుందండి. తర్వాత దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇలాచీ అండ్ ఈ వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలిపి చూడండి దగ్గరికి అయిపోయిందా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Thank you.